ప్రింట్ మీడియా అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా అండ్ అందరికీ, నారాయణఖేడ్ వాసులకు అందరికీ నమస్కారం. సలాం అలైకుం. జై భీమ్. ఆజ్ నారాయణఖేడ్ में, ఇవాళ నారాయణఖేడ్లో వచ్చేది ముఖ్య మీటింగ్ ఏముందంటే, నారాయణఖేడ్లో హాషిమి మస్జిద్, ఖదీమ్ మస్జిద్ నారాయణఖేడ్లో ఉంది, అది హాషిమి మహల్లేలో. అయితే ఆ మస్జిద్కి attach property 90 acre land ఉంది. అది 90 ఎకర్ ల్యాండ్ మధ్యలో unsocial elements, without concern persons మాది ఉంది అని మధ్యలో లాస్ట్ టైంలో, లాస్ట్ ఇయర్ 2001లో చెప్పారు. అయితే హానరబుల్ హైకోర్టు నుంచి మేము ఒక ఆర్డర్ తీసుకున్నాం, స్టే. అయితే ఆయన ముతవల్లి గారు, ఈయన మస్జిద్ ఖదీమ్ హాషిమి ముతవల్లి వీరు ఉన్నారు. ఇది ఖదీర్ సాబ్ ఫ్యామిలీ ఉంది, మరి ఈయన ఉన్నారు. ఈ 1984లో ఒక జడ్జ్మెంట్ అయింది. అయితే వీరు ఏం చేశారు, 1979లో ఒక జడ్జ్మెంట్ అయింది, ఇది ల్యాండ్ ఖాజీది ల్యాండ్ ఉంది అని. అది తప్పు. అయితే అది వాళ్ళకి జడ్జ్మెంట్ అయింది, దానికి క్యాన్సిల్ చేయాలని 1995లో కంటిన్యూ 1979 to 1995 వరకు కేసు నడిచింది. కేసు నడిచిన తర్వాత జడ్జ్మెంట్ అయిపోయింది, this belong to 90 acre land totally మస్జిద్ హాష్మిది ఉన్నదని జడ్జ్మెంట్ ఇచ్చారు అతియాత్ కోర్టు నుంచి. మరి కోర్టు నుంచి ఇచ్చారు ఏమని, ఇది ల్యాండ్ మస్జిద్ ఉంది, ఇది ఎవరిది ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్. ఆ సర్వే నంబర్ అలా ఏముంది, ఇది 1952ది గజెట్ ఉంది. అయితే అలా అతియాత్ కోర్టుది ఆర్డర్ ఉంది, మరి కలెక్టర్ ఆర్డర్ ఉంది, వక్ఫ్ బోర్డ్ ఆర్డర్ ఉంది. ఇది ఏమో సర్వే నెంబర్ 7, సర్వే 7 నెంబర్లో 2 ఎకర్ 10 గుంట, సర్వే నెంబర్ 9లో 1 ఎకర్ 17 గుంట, సర్వే నెంబర్ 12లో 1 ఎకర్ 13 గుంట, సర్వే నెంబర్ 121/1లో 2 ఎకర్, సర్వే నెంబర్ 121/2లో 0.37 గుంట, సర్వే నెంబర్ 29లో 0.7 గుంట, సర్వే నెంబర్ 140లో 15 ఎకర్ 3 గుంట. ఈ మాదిరిగా totally 36 acre land మస్జిద్ ఖదీమ్ హాషిమిది, ఇది సర్వే నెంబర్తో సహా అంది అని 1952లో ఇచ్చారు. దాని తర్వాత 1995లో జడ్జ్మెంట్ అయిపోయింది. మరి ఖిద్మతే మాష్ అంటే ఎవరో ప్రేయర్ చేపిస్తారో, ఎవరో చేస్తారో, దానికి సర్వే నెంబర్ 14, దానికి 39, 34 acre, 37 acre 10 గుంట. ఈ ల్యాండ్ ఏమో సర్వే నెంబర్ 114 और నాగాపూర్ది ఏమో 10 ఎకర్ ఉంది. టోటల్ కలిపితే 39 ఎకర్ 10 గుంట ఉంది. టోటల్ ల్యాండ్ చూసుకుంటే near about 90 acre land మస్జిద్ హాష్మికి ఉంది. ఇప్పుడు వరకు ఎక్కడ పోలేదు. కొన్ని అన్సోషల్ ఎలిమెంట్, ఈ మస్జిద్కి మంచిగా అవుతుంది, ఈ మస్జిద్ అయితే నేను తినిపోవాలి, అది పోవాలి అని వాళ్ళ ఇష్టం ఉంది. కానీ ఇది కాంది పని. వక్ఫ్ ల్యాండ్ అంటే మస్జిద్కే ఉంటుంది. ఈ ముతవల్లి తినడానికి రాదు, ఏ షేర్ హోల్డర్ తినడానికి రాదు. ఇందులో four members share holder ఉన్నారు. At present three share holder ఇక్కడ ఉన్నారు, ఒక షేర్ హోల్డర్ బయటే ఉన్నారు. అయితే ఈ షేర్ హోల్డర్స్ ఏమో ఇక్కడ మెయింటెనెన్స్ చేయాలి, వాళ్ళకి మస్జిద్కి ఇవ్వాలి, మస్జిద్కి మంచిగా చూసుకోవాలి అని ఆ ల్యాండ్ ఉంది. దానికి ఏం చేశారంటే 2001లో ఒక పర్సన్ ఆయన ఏం చేశారు, ఈ ల్యాండ్ మాది ఉంది అని కోర్ట్ మన ముతవల్లి అని ఆర్డర్ తీసుకున్నారు. కరోనాలో ఉండే ఆయన హెల్త్ బాగా లేకుండే, ఆయన మిస్సెస్ చనిపోయింది, అప్పుడు ఎవరు లేకుండే ఒక ఆర్డర్ ఇచ్చేసిండ్రు, ముతవల్లి ఖాజీ లతీఫ్ ఉంటారని. మేము దానికి కోర్టుకి ఛాలెంజ్ చేశాము. చేసిన తర్వాత వాళ్ళకు పక్కకు పెట్టేశారు. దాని తర్వాత 2023లో ఏం చేశారు, సరే మంచిది, మేము ఒకటి సర్వే చేస్తాము, మేము ఆయన ముతవల్లి లేరు కదా, మేమే తీసుకుంటామని వక్ఫ్ బోర్డు వచ్చింది. మేము ఇక్కడ నారాయణఖేడ్ వాసులు ఏమన్నామంటే, భయ్ ఒకసారి మీరు ఒక ముతవల్లి అని డిక్లేర్ చేసిన తర్వాత ఈ ముతవల్లి ఉన్నారు ఆల్రెడీ, అసలు ఈ ముతవల్లి ఉన్నారా ఆ ముతవల్లి ఉన్నారా, కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మీరు తీసుకురాలి, అప్పుడు దాకా మీరు తీసుకునే అధికారం లేదు. ఫస్ట్ లేకపోతే మీరు ఆ ముతవల్లికి క్యాన్సిల్ చేయండి, లేకపోతే నాకు అపాయింట్ చేయండి, రెండిట్లో ఏదో ఒకటి చేయండి. అది అపాయింట్ చేయకొచ్చిండు, ఆయనకి క్యాన్సిల్ చేయకొచ్చిండు. దాని మీద మనం ఆ కోర్టుకి పోయినాం. కోర్టుకి పోతే మన ఆయనకి మన స్టే వచ్చింది, ఆ ల్యాండ్స్ ఎట్లా ఉంది అట్లనే ఉండాలి మస్జిద్ హాష్మి అని. ఇప్పుడు ఏం చేశారు, ఈ వక్ఫ్ యాక్ట్లో దీనికి 7% డబ్బులు కట్టాలి. ప్రతి ఇయర్ డబ్బులు కట్టడం, ప్రతి ఇయర్ 2019లో నుంచి ఇప్పటి వరకు అకౌంట్ సబ్మిట్ చేసినాం, రికార్డ్ ఉంది, డాక్యుమెంట్ ఉంది, అంతా కంప్లీట్ ఇచ్చిన తర్వాత మేము ఒక ప్రొసీడింగ్ ఏం చేసినామంటే ఈ ముతవల్లికి పర్మనెంట్ 42లో, 37, 32లో 42లో డిఫరెన్స్ ఉంటుంది. 42 ఎందుకు అంటున్నా అంటే ఈయన ఫోర్ ఫాదర్ నుంచి this land belong to forefather. అయితే ఫోర్ ఫాదర్ నుంచి వీళ్ళ ప్రాపర్టీ ఉంది, వీళ్ళ ఫాదర్ ఫోర్ ఫాదర్ చూసుకుంటే ఇవాళ వరకు వచ్చింది. అయితే ఎవరికి అధికారం లేదు, నాది ఉంది నీది అని, అందుకోసం లెటర్ ఇచ్చాము. ఆ మధ్యలో ఏమైంది మరి, ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు ఆల్రెడీ ల్యాండ్స్కి స్టే ఉంది, ల్యాండ్కి స్టే ఉంటే మనం తీసుకొని రాదు. మస్జిద్ హాషిమి మీద కేసు లేదు. అయితే నేనేమన్నా మస్జిద్ హాషిమి attach land to survey number so and so lands ఉన్నాయి, దానికోసం ఇచ్చినారు. ఇప్పుడు మస్జిద్ ఎట్లా తీసుకుంటారు అంటే వాళ్ళు ఏం చేశారు, ఒక లెటర్ ఇచ్చారు, మస్జిద్ మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. అరే ఇదేం రా భయ్, మస్జిద్ ఎట్లా తీసుకుంటారు, ఆల్రెడీ ప్రేయర్ చేపిస్తున్నాడు, ఆయన సఫాయి చేస్తున్నాడు, మోదన్ ఉన్నాడు, దానికి డబ్బులు ఇస్తున్నాడు, అంత మంచి సిస్టమేటిక్ నడుస్తుంది, మీరు ఎట్లా తీసుకుంటారని ఒక రిప్రజెంటేషన్ మొన్న వక్ఫ్ బోర్డులో సీఓకు వాళ్ళకి ఇచ్చాము. అండ్ ఆనరబుల్ కోర్టులో మేము ఇచ్చాము, అండ్ ఆనరబుల్ కోర్టులో నడుస్తుంది. అయితే ఏమి ఇచ్చారంటే, this property అన్న ల్యాండ్ మెన్షన్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే దాని మీద కోర్టు ఉంది, కోర్టు కేసు ఉంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మస్జిద్ తీసుకొని పక్కకు పెట్టుకొని దాని తర్వాత అరే ఈయన ముతవల్లి వీళ్ళు కారు కదా, అది ల్యాండ్ అంతా తీసుకుందామని ఒక నాటకం చేసి చేసుకుంటే మేము అది ఊకే ఉండట్లేదు. అన్ని వాసి నారాయణఖేడ్ వాళ్ళకు అందుకు ఏం చెప్తున్నా అంటే, ఇది ప్రాపర్టీ ముస్లిం ఆఫ్ నారాయణఖేడ్ది ఉంది. ఇది నాది కాదు, ఈయనది కాదు, ఆయనది కాదు, అందరు కాపాడాలి, ప్రతి వాళ్ళకి తెలవాలి అని నేను ఇవాళ ఎమ్మెల్యే గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఆ రిప్రజెంటేషన్ ఇవాళ ఇచ్చాను ఏమంటే, డీటెయిల్ ఎంక్వైరీ చేసి అది జస్టిఫికేషన్ ఏముందో దాని ల్యాండ్ ఆల్రెడీ 1979లో ఒకటి ఎంక్వైరీ అయింది, 84లో ఒకటి ఎంక్వైరీ అయింది. ప్రతిసారి ఎంక్వైరీలో ఇదే ఉంది. ఇప్పుడు రీసెంట్లీ 2015లో ఎంక్వైరీ చేస్తే వీళ్ళ పేరు వచ్చింది, రికార్డులో ఉంది. అత్యాత్ కోర్ట్ అని ఉంటది. ఏదో ప్రాపర్టీ వక్ఫ్ ప్రాపర్టీ ఉంటే అది అన్ని అత్యాత్ కోర్ట్ అని ఉంటది. అలా ఎంట్రీ చూస్తే వీళ్ళ పేరే, వీళ్ళ ఫోర్ ఫాదర్ పేర్స్ ఉన్నాయి. ఏదో ఒకటి తోటని పోయిన నాకు ఇచ్చే నీకు ఇచ్చే అంటే ఇది తప్పు. అందుకోసం నేను నారాయణఖేడ్ వాసులతోని ప్రతి ముస్లింతోని నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే వానికి కాపాడాలి, ప్రతి వాళ్ళు దానికి చూడాలి. అగర్ ఒకవేళ మేము తప్పు ఉంటే మాకు చెప్పండి, మేము రెడీ ఉన్నాం ముంగట డాక్యుమెంట్ పెట్టడానికి. Already court judgement ఉంది, హైకోర్టు ఆర్డర్ ఉంది. హైకోర్టులో 2014లో వాళ్ళకి డిస్మిస్ చేశారు. ప్రతి ఆర్డర్ నా దగ్గర ఉంది. ఎవరైనా నాకు అడిగేటోళ్ళు ఉంటే నేను ముతవల్లి సాబ్ దగ్గర పెడతాను. నా ఫోన్ నంబర్ 9849444502. ఏమైనా ఉంటే నాకు చెప్పండి. మరొకసారి చెప్తాను, 9849444502. ఏ డాక్యుమెంట్ కావాలంటే నేను 1300 ఫసలి నుంచి రికార్డు ఉంది. తాలూక్దార్ వికారాబాద్ పాయగావ్ ఉండే అక్కడి నుంచి ఉంది, బీదర్ తాలూకా ఉండే అక్కడి నుంచి ఉంది, సంగారెడ్డి కోర్టు నుంచి ఉంది, సంగారెడ్డి అత్యాత్ కోర్టు నుంచి ఉంది. ప్రతి డాక్యుమెంట్ మా దగ్గర ఉంది. దాని తర్వాత మేము మొన్న లాస్ట్ సండే జకరియా ఖురేషి సాబ్, మన సదర్ సాబ్ మా మస్జిద్ దగ్గర ఇస్తే ఆపేశారు. కానీ ఇది తప్పు ఉంది, అందరికీ తెలవాలి. ఏదో నాకు పర్సనల్ గా ఇంట్రెస్ట్ లేదు, నాకు ఏమన్నా ల్యాండ్ అలా వచ్చేది ఉంది, నాకు ఏమన్నా రెండు పైసలు డబ్బులు వచ్చేది లేదు. అందువల్ల నేను అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, అందరు ముంగట రండి. ఇది ప్రాపర్టీ మస్జిద్ హాష్మి వక్ఫ్ ప్రాపర్టీ 90 ఏకర్ ల్యాండ్ ఉంది. ఒకవేళ మీరు చూడకపోతే అన్సోషల్ ఎలిమెంట్ తినిపోతారు. దానికోసం నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాను. ఎమ్మెల్యే సాబ్కి రిక్వెస్ట్ చేశాను. ఎమ్మెల్యే సాబ్ లెటర్ ఇస్తా అని చెప్పారు. సిఓ చాలా మంచిగా ఒక గంట డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన నాతో ఎంత అవుతుంది అంత చెప్పారు. ఇంకోటి రెండోది, ఆ ఖాజీ ఇక్కడ రానే రాడు, ఆ మస్జిద్ నమాజ్ చదవడు, ఇక్కడ ఉండనే ఉండడు. ఇంకా ఆయన ఉండి కొంత శక్తులు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. ఇది హెచ్చరిస్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా నేను, వసంటి వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు. వసంటి వాళ్ళకి వాళ్ళు ఇక్కడ ఏమైనా ఉంటే ముందు నేను ఇప్పుడు ఇలా చేస్తున్నా, నెక్స్ట్ నేను ఆ ఖాజీకే గవర్నమెంట్ కి లెటర్ రాస్తా, గవర్నమెంట్ నుంచి కొత్త ఖాజీ నారాయణఖేడ్లో అపాయింట్ చేపిస్తా, అందరి సహకారం ఉంటే. ఎందుకంటే 1995 యాక్ట్ ఉంది, ఖాజీ యాక్ట్ ఖతం అయిపోయింది.
జబ్ రాజీవ్ గాంధీ గారు ఉండే అప్పుడు పార్లమెంట్లో అయింది. రాజీవ్ గాంధీ గారు ఏం చేశారంటే ఖాజీకి ప్రార్థన చేశారు, డిస్మిస్ చేశారు. చేసిన తర్వాత అన్ని district authority, district local public ఒక రైట్స్ ఉంది. మీరందరూ ఒక లెటర్ ఇస్తే ఒక ఖాజీ కావాలంటే నికా చదివేటోళ్ళకి అది బి 500 వానికి ఇవ్వాలి. ఇప్పుడు ఏమైంది, 5,000 తీసుకుంటారు, 2,000 తీసుకుంటారు, ఎవరన్నా అట్లా ఉంటే ఆ ఖాజీ గురించి నాకు ఇవ్వండి రిప్రజెంటేషన్, నేను 2-3 డేస్లో నేను డిస్మిస్ చేపిస్తాను. నేను ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాను, ఒక ఖాజీ, కొత్త ఖాజీకి అపాయింట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ నారాయణఖేడ్ ఇప్పుడు 7-9 మండల్స్ అయినాయి, ఒకటే ఖాజీ ఉన్నాడు, ఆయన ఇక్కడ ఇక్కడ చేస్తున్నాడు. గవర్నమెంట్కి రైట్స్ ఉంది. నేను అది నేను ట్రై చేస్తాను. మీరు అందరికీ కావాలంటే, మీరు ఎవరైనా రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే ఖాజీ కోసం ఇవ్వచ్చు. అది మీ ఎమ్మెల్యే సాబ్ దగ్గర పోయి ఇవ్వండి, లేకపోతే వక్ఫ్ బోర్డులో వేయండి, మైనారిటీ డిపార్ట్మెంట్లో వేయండి. దానికి సహకారం చేసి ఒక ఖాజీకి అపాయింట్ చేద్దాం. ఇప్పుడు ఆయన మనకు ఖాజీనే కాదు, కానీ ఇప్పుడు ఆయన ఉన్నోళ్ళని ల్యాండ్ వేండు అది ఇది తినాలంటే తినని ఇయ్యం. దానికోసం నేను రిక్వెస్ట్ ఏమంటా అంటే నారాయణఖేడ్ వాసులకు అందరికీ దీనికి జాగ్రత్త చేయండి. మా ఫోర్ ఫాదర్ నుంచి దీనికి చూశారు, వీళ్ళ ఫాదర్ చూశారు, వీళ్ళ ఫాదర్ చూశారు, వీళ్ళ ఫాదర్ చూశారు, అలా ప్రెసెంట్ ప్రెసిడెంట్ ఉన్నాడు ఆయన, వీళ్ళ ఫాదర్ చూశారు. హాఫిజ్ సాబ్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు సార్ మీరు ప్రేయర్? నమాజ్ కితనే సాల్ సే పढ़ा रहे हो? 42 ఇయర్స్ నుంచి ప్రేయర్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటారు, అది మేము మస్జిద్ తీసుకు, గంధం ఉందా అలా, డబ్బులు ఉన్నాయి అలా, ఏముంది మస్జిద్ తీసుకుపోతారంటే ఇది ఏం తమాషా ఉంది ఇది? అయితే ఇప్పుడు నేను చెప్పేది అంటే ఒకవేళ మీరు ఏమైనా చెప్పేది ఉంటే మా ముతవల్లి సార్ తనివి ఇన్నుండి దాని
तमाम मुसलमानों से पुरखुलूस गुजारिश है कि जो मस्जिद हाशमी क़दीम की जो 90 एकड़ ज़मीन की हिफाजत करने के लिए, उसकी खिदमत करने के लिए आज से 100-200 साल पहले से ये ज़मीन खिताबत करने वालों को ये ज़मीन बोलते सो अलाट की गई है। ये मस्जिद क़दीम हाशमी मस्जिद के तरफ से, जिसके मुतवल्ली अब्दुल क़ादर साहब थे पहले, उसके बाद उनके फर्जंद अब्दुल मजीद साहब है। आज तक इस मस्जिद की खिदमत होंदे या नारायण खेड़ की बोलते सो जो क़दीम मस्जिद है उसकी मुअज़्ज़िन की तनख्वाह होंदे, पेशइमाम की तनख्वाह होंदे और कई मस्जिद के मसाइल है, करंट का बिल होंदे, जनाब अब्दुल मजीद साहब अब तक मस्जिद साहब ही खिदमत करते आए। और मैं तमाम मुसलमानों से अपील करता हूँ, ज़करिया साहब उस मस्जिद के सदर हैं, प्रेसिडेंट है, और मैं भी इससे पहले उस मस्जिद का सेक्रेटरी था, साजिद साहब वहाँ के सेक्रेटरी है, तमाम लोग हैं। मस्जिद की खिदमत जनाब मजीद साहब, डॉक्टर मजीद साहब, मुतवल्ली साहब कर रहे। बीच में जनाब की पहचान नहीं है, आओ मालूम ना तौ मालूम। नारायणखेड़ के 50 लोगों को ठहरा कर तो उनका अगर नाम बतला दो बोलो, अगर उन्होंने 50 नाम बतला दो, कल मस्जिद उनके हवाले। उनको नारायणखेड़ में नहीं पहचानते, उनकी नारायणखेड़ में कोई वजूद ही नहीं है, ना रहने को घर नहीं है। खजायत का एक क्या कि जब थोड़े दिन पहले 95 में, 96 में जब इनको खजायत भी नहीं मिल रही थी, जबकि बोलते सो लीडर उनको बोलते सो खजायत दिलाए। जनाब मोहम्मद अब्दुल सलीम साहब दुबई की देन है, उनको जो खजायत मिली। आज वो खजायत क्या मिली? आप आके बोलते सो मस्जिद मेरी, वो मेरी, ये मेरी बोल रहे। साहब, आप कहाँ हैं? आपका वजूद कहाँ है? आप कौन किसको पहचानता? आपको कौन पहचानते? बराए मेहरबानी, ये जो खिदमत हो रही मस्जिद हाशमी की, जनाब मजीद साहब के तरफ से और यहाँ के बोलते सो खतीबों के तरफ से, वो हमेशा कायम रहना चाहिए, मस्जिद की खिदमत होना चाहिए। ये प्रॉपर्टी मस्जिद की है, अल्हम्दुलिल्लाह ता क़यामत तक मस्जिद की रहना चाहिए। इस मैं बोलते तो तमाम मुसलमानों से गुजारिश करता हूँ कि मस्जिद के मुतवल्लियों को, मस्जिद खदीम हाशमी की मुतवल्लियों को पूरे मुसलमान ताईद करके, ये ज़मीन किसी एक की नहीं है, ये मस्जिद की ज़मीन है, ये मस्जिद की होना चाहिए। इतना कहते हुए मैं, और ख़ास तौर पे जनाब मोहित खान साहब का जो रिकॉर्ड रखे, उनका भी नारायणखेड़ के मुसलमानों के तरफ से तहे दिल से शुक्रिया अदा करता हूँ। और हमारे ज़करिया साहब और हमारे सिकंदर भाई, मीर अमजद अली साहब, जो कौम की खिदमत, कौम का जज्बा रखने वाले, नारायणखेड़ में आके वो लोग चले गए गांव से, मैं नारायणखेड़ का जो वतन का मोहब्बत है वो जाहिर करने के लिए आके नारायणखेड़ मुसलमानों को होश में ला रहे। इसलिए मेहरबानी करके ये मस्जिद की ज़मीन है, ये मस्जिद की रहेंगी, इसमें किसी की मुदाखलत नाकाबिल कबूल है नारायणखेड़ के मुसलमानों के हाथ से। मैं इतना कहते हुए गुस्ताखी हुई तो माफ़ करना। सलाम अलैकुम।
मुअज़्ज़िज़ प्रेस रिपोर्टर साहिबीन, आप लोगों का बहुत बहुत शुक्रिया, आपने इतना टाइम निकाल के यहाँ तशरीफ़ लाए हमारे पास। I humbly thanks to you. I am Doctor Majid. I am the successor of the forefathers generations. We have Family from the Khatib, and we are the Mutawalli, and there are so many my shareholders also here. They are present here, and we are maintaining the concerned, the said mosque, the mosque Masjid Khadim and Mosque Masjid Hashmi it is known as, and we are maintaining peacefully and very sincerely we are maintaining this mosque. In the detail of all the court cases and the process going on during all these 30-40 years, my friend Mohit Khan Sahab has already explained to you. I don't want to further go in detail, but I am proud of my this Narayan Khed and Narayan Khed's Vasi. I proud of these peoples that, samjha, they are very much, samjha, dedicated to our Allah's mosque, samjha. And this is the property of nobody else, even me, even not anybody. It is the property of Allah, and we have to protect the property at any cost. Samjha. We are paying any cost to protect this property, and not for the us, not for the any particular, just for the services of the humanity, services of the Muslim, of the Narayan Khed. Samjha. And this should be done at any cost. Some unsocial elements and some selfish peoples, they want to earn, samjha, illegally, samjha. They are interfering and causing every time, samjha, they are disturbing, disturbing, disturbing constantly, samjha. This is very bad, samjha. This is the property of God. You should not snatch. This is the property of mosque. We are peacefully maintaining. Here is the Mozan Sahab, Hafiz Sahab, and there are so many, some the peoples of the services and shareholders also. They are some providing services. They are providing this 40 since 42 years our Hafiz Sahab is providing services. It's not joke. It's not a little time. And apart from that, the sincere, senior and very loyal peoples of the committee, samjha, they are doing their work, samjha, without any cost, without any selfish motto, nothing. They are doing this thing. Samjha. So I request all the, samjha, press peoples, sincerely I request, this is the right way we are struggling. Please kindly cooperate you peoples also. Samjha. I make aware to all Not only the public of the Narayankhed, but to all they should know that if the unique services is going on with this mosque. Even after this all hurdles, all disturbance, all selfish people's involvement, समझा, we are doing good job. I proud of all this my colleagues. समझा. You, everybody. My elder people is here. समझा. Khadir sir, Chacha. He is my Chacha. He is our family senior most person. समझा. He is also interested. Even after that, some people are so, issue is there. समझा. I proud of this Mohit Khan also. समझा. He is struggling a lot. I'm doctor, I'm dermatologist. I don't much find much time to spare. Even that, समझा, he has prepared so much, the great record. समझा. Probably appreciation is there. समझा. So I, you peoples, I humbly request all of you, please, समझा, convey my message to all the humanity. समझा. To all the humanities of, to all the institutions, either temple or Gurdwara or Masjid, समझा, they should struggle for the good thing, they should struggle for the God's property. Thank you.
Audit చేయకపోతే అది దానికి పట్టండి. 1 రూపాయి ఆయన తినకచ్చిండు. ఈ దొంగలకు అది నచ్చకచ్చింది. అందువలన ఇప్పుడు ఈ ముతవల్లి సాబ్ మనకి
मस्जिद हैंड ओवर करने का चीज नहीं है।
వక్ఫ్ బోర్డు ఏం చేసిందంటే, ఇది తీసుకోండి మీరు ఒక కాపీ, ఇది తీసుకోండి. 2025కి ఒక ఆర్డర్ అయింది. Sangareddy district, Masjid Hashmi Khadim, situated Narayankhed, Sangareddy district. This terminate the Mutawalli about Waqf Sangareddy district. అయితే నాకు 2019లో టర్మినేట్ అయింది. Okay. Over the company change of the Janab Sultan Abdul Muqtadir Khan, వీళ్ళ పెద్దన్న ముక్తదిర్ సార్ది ఆయనకు 2019లో ముతవల్లిషిప్ క్యాన్సిల్ అయింది. అయితే ఏమంటారు, proceeding on date 1/4/2019, 25/7/2016, 27/16కి మరి ఈయనకు అపాయింట్ చేశారు కొత్తగా వాళ్ళ ఫాదర్ నుంచి. అయితే అపాయింటెడ్ ఖాజీ ఏమంటారు, 2016 నుంచి 19 వరకు నా ఉన్నాడు, కానీ ఇప్పుడు 19 లేడు, ఖాజీకి అపాయింట్ చేసిండ్రు 2001లో. ఇప్పుడు ఖాజీ ఉన్నాడు. అయితే ఈ మస్జిద్ ఏమో ఖాజీకి హ్యాండ్ ఓవర్ చేసేయాలి అతి అని ఆర్డర్ ఇచ్చింది. అరే నీ అమ్మ, అది ఖాజీకే కాదు ఇలాంటి అని కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆయన ముతవల్లి క్యాన్సిల్ చేయకుండా ఆయనకు ఎట్లా ఇస్తారు? ఖాజీ పేరు శ్రీ ఖాజీ సయ్యద్ లతీఫ్ అజహర్ ఆయన ఏమో ఒక లెటర్ ఇచ్చేసిండు 2000.
ఊరికి రాడు, వాడి ముఖం చూసినా ఎప్పుడన్నా ఇంతమందిలా ముఖం చూసినావా?
డిస్మిస్ చేయలేదు, అది కోర్టులో నడుస్తుంది. దాని తర్వాత మేము వాళ్ళ మీద ఇంజంక్షన్ తీసుకున్నాం. అది ల్యాండ్లో రాకూడదు, మస్జిద్ రాకూడదు, ఆయనకు కన్సర్న్ లేదు అని ఒక ఆర్డర్ తీసుకున్నాం. దాని తర్వాత వక్ఫ్ బోర్డు ఏం చేసింది, ఆయనకు రాకపోతే రాకపోయినా వక్ఫ్ బోర్డు వచ్చారు, మేము తీసుకుంటాం అని ఏమేమి ఇయ్యమని మొన్న ఒక స్టే తెచ్చినాం, వక్ఫ్ బోర్డు మీద రాకూడదు అని. ఎందుకంటే వీళ్ళు బతికి ఉన్నారు, వీళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేసిండ్రు, ఆ ల్యాండ్కి పక్కకు పెట్టేసి మస్జిద్ తీసుకుంటా అని ఆర్డర్ ఇచ్చింది. అరే మస్జిద్ ఎట్లా తీసుకుంటారు అవి? ఇదే దీని మీదే కోర్టుకు పోయినాం.
దీని మీద కూడా కోర్టు పోయినారు.
మోస్ట్ ప్రాబ్లీ దీని మీద స్టే రావచ్చు. నేను 17th ఇచ్చింది, మొన్న ఇచ్చింది, మాకు ఇవ్వలేదు. అది బి మాకు యాక్చువల్లీ ఈయన సర్వీసెస్ ఉంది, మొత్తం అందరు షేర్ హోల్డర్ మాకు నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఎవరికి ఇవ్వలేదు, ఖాళీ కలెక్టర్కి ఇచ్చిండ్రు, తహసీల్దార్కి ఇచ్చిండ్రు. బస్ డైరెక్ట్ వచ్చి మేము మేనేజ్మెంట్లో తీసుకుంటామంటే మేము వక్ఫ్ బోర్డ్కి రైట్స్ లేదు తీసుకోవడానికి. ఎందుకంటే till further court has been decided, already judgment ఉంది, కానీ మరొకసారి మన దానికి రివ్యూ చేసి చేయాలని మనం వేసినాం, అది ఆర్డర్ అయిపోతుంది.